రామోస్ టీవీకి స్వాగతం పదహారో సంవత్సరంలో ఆనాడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కేంద్ర భారతీయ జనతా పార్టీ నేతృత్వం ఉన్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద దేశవ్యాప్తంగా ఈ డంప్ యార్డ్ల మీద ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మీద ఒక నిర్ణయం తీసుకొని దీనికి వీలైనంత మేర బయోమైనింగ్ ద్వారా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లాంటి కార్పొరేషన్లు ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు ఏర్పాటు చేస్తే సిఎల్ వెంకట్రావు అనే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ చైర్మన్నే రెండు మూడు పర్యాయాలు ఆనాటి కమిషనర్ గారు ఉండే ఒక హిందూ దినపత్రికలో ఒక ఆర్టికల్ వస్తే బయో మైనింగ్ కింద చెన్నైలోనూ ఇతర ప్రాంతాల్లో చేశారంటే అధ్యయనం చేయమని చెప్పి మాట్లాడి ఆయన పిలిపించి పలు దవ్వాల చర్చలు చేసి ఈ బయో మైనింగ్ ద్వారా ఈ యొక్క కంపోస్ట్ యాడ్ని తరలించాలి అనేటువంటి దీన్ని ఆ మున్సిపల్ సిబ్బందికి సైట్లు ఇవ్వాలి ఎందుకంటే జనాభా పెరుగుతుందని చెప్పి ఆలోచించాం గత శాసనసభలో కూడా అనేక సందర్భాల్లో ఆనాటి మున్సిపల్ మంత్రి నారాయణ గారి మీద ప్రభుత్వం మీద ఈ డంపయార్డులు ఊరు పుట్టకూనిపోయినటువంటి డంపయార్డు వల్ల అనర్థాలు వస్తున్నాయి అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు వాతావరణం కాలుష్యం అవుతూ ఉంది ఇది దయచేసి చేయండి అని చెప్పి అడగడం వలన వివిధ రకాలుగా ఆ రోజు ప్రయోగాలు చేయడానికి ప్రయత్నాలు చేయడం జరిగింది వెంటనే ఎన్నికలు వచ్చాయి ఎన్నికల తర్వాత ఈ కార్యక్రమానికి ఒక మరి అర్ధాంతరంగా ఆగిపోయే పరిస్థితి వచ్చింది మరి శాసనసభ్యులు వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యే అయితేనే మూడు మాసాల్లో డంప్ డంపార్డు తరలిస్తా ఆరు నెలల్లో గ్రౌండ్ అనేది చేస్తా అన్నాడు సరే ప్రజలు అవకాశం ఇచ్చారు ఆయన అందులో ఎంపీగా రెండు మూడు పర్యాలు ఉన్నాడు అపారమైన అనుభవం ఉంది మా నాకంటే ఒకసారి శాసనసభ్యుడిగా మున్సిపల్ చైర్మన్ ఏం తప్ప పెద్ద అనుభవం లేదు అందులో వయసులో కూడా చాలా పెద్దవాడు మరి అలాంటి వ్యక్తి తప్పకుండా ఈ నగరాన్నే మరి అవకాశం శాసనసభ్యుడికి కావాలని చెప్పి ఆయన ఎన్నేళ్ల నుంచి ఉన్న కళ ఆయన కళ నెరవేరినందుకన్నా ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చూడతారని చెప్పి ఆశించాం ఎందుకంటే ఏ పార్టీ ఏ వ్యక్తి అధికారంలో ఉన్నా కనీసం ప్రజలకు మేలు జరుగుతుంది ఎందుకంటే ఈ ఊర్లో పుట్టి పెరిగిన వ్యక్తిగా నగరం బాగుంటుంది అని చెప్తే నేను కూడా ఆశపడ్డా మేమంతా కూడా ఓహో చూద్దాం అండకుండా అనేస్తే దోమలు ఉండవు పందుల బెడద ఉండదు రకరకాలుగా మేము ప్రయత్నాలు చేశాం అదేవిధంగా హట్కో ద్వారా లోన్ షాంగ్ చేశాం అని చెప్పి ఒక మాజీ శాసనసభ్యుడిగా ఏడాది తర్వాత ఆయనకు ఉత్తర్వులు రాశా దో అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఈ విధంగా ఉంది ఈ ఫైల్ ఈ విధంగా ఉంది దయచేసి మీరు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు జిల్లా మంత్రి మీ బంధువు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు మరి వెంటనే ఇది ఒకటి ఒకరోజు క్యాబినెట్లో అని చెప్పి పదే పదే అభ్యర్థించాను ఆయన పత్రికా విలుకల ద్వారా తర్వాత ఆయనకు స్వయంగా ఉత్తరం రాశాను కానీ దాని మీద ఆయన స్పందించేలా ఏమీ అలుకూలే ఉలుకూలేదు పలుకోలేదు సరే ఏదేమైనప్పటికీ మరి ఈరోజు డంపు డంప్ ఏదైతే ఉందో దీన్న మారుస్తారని అనుకున్నాం కానీ మొన్న అగ్నికి హౌత ఉంటే మొత్తం ఈ దుర్గంధపూరిత వాతావరణంలో ఈ అంతా ఏర్పడితే ఇప్పటికి కూడా మేమింత దూరంలో ఉన్నా కూడా మన అంతా కూడా పొగ వల్ల అసలు ఊపిరాడనటువంటి పరిస్థితి మనం పైకి వెళ్తే మీరు కూడా అందరూ కూడా మనమంతా కూడా అక్కడి నుంచి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది వెంటనే అంటే శ్వాసకు కూడా సమస్య వస్తుంది అనేటువంటి దీంట్లో అనేక వ్యర్థ పదార్థాలు ఇవన్నీ కాలడం వల్ల ఒక విధమైనటువంటి వాసనతో కూడినటువంటి పొగ మరి ఎమ్మెల్యే గారు పైకి వచ్చేప్పుడన్నా ఒకసారి చూడండి మీరు అధికారులు కూడా కలెక్టర్ గారితో సహా అందరూ కూడా వచ్చి ఒకసారి పైన ఒక ఐదు నిమిషాలు ఉండండి అగ్గిబడి మూడు నాలుగు రోజులు అవుతుంది ఇప్పటికీ ఇంకా దగ్నం అవుతా చుట్టుపక్కల ఉంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా ఎట్లా కాపురాలు ఉంటారు ఈ ఈ అంటు రోగాలకేనూ ఇతరత్ర శ్వాసకోశ సంబంధమైనటువంటి రోగాలు రావా జబ్బులు రావా ఇది లక్షలాది మంది ప్రజలకు సంబంధించిన సమస్య కదా చుట్టూ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి పొలాలు అనంతపురం నగరానికి వచ్చేటువంటి ఈ యొక్క కాలుష్యం సో ఈ విధంగా జరిగేటువంటి సందర్భంలో నేను ఇప్పుడు దీని మీద ఇంతవరకు చర్యలు తీసుకోవాలా ఒకటి ఆలోచించాం ఇరవై ఆరు కోట్ల రూపాయలనే ఇరవై ఆరు కోట్ల రూపాయలని వీళ్ళు స్వచ్ఛంద కార్పొరేషన్ ద్వారా అదేవిధంగా మున్సిపల్ నగరపాలక సంస్థ ద్వారా కేంద్ర ప్రభుత్వ ఆకాంక్షల మేరకు ఆనాటి వాళ్ళు ఇచ్చినటువంటి సూచనల మేరకు నిబంధనల మేరకు మరి మేము ఈ విధంగా చేసామంటే ఇరవై ఆరు కోట్ల రూపాయలని ఒక కాంట్రాక్టర్ ద్వారా ఈ ఈ యొక్క మై బయో మైనింగ్ చేశామని చెప్పి డబ్బులు రా చేసుకున్నారు టెండర్ పిలిచారు దాంట్లో దాదాపు ఇరవై కోట్లు డ్రా చేశారంటున్నారు ఇప్పుడే అడిగాను అది సిబ్బంది అయితే మీనింగ్ మైనింగ్ చేసే పరికరాలు ఏవి కనపడలేదని ఇది దీంట్లో పెద్ద కుంభకోణం జరిగింది ఎందుకంటే కంపోస్ట్ యార్డ్ గుట్టలు గుట్టలుగా ఎక్కడా తరగల కానీ ఈ అగ్గిపెట్టడానికి కూడా ఏమైనా రాజకీయ కోణంలోనో లేదా కాంట్రాక్టర్లో ఏమైనా పరోక్షంగా సంకేతాలు ఇచ్చారా ఎందుకంటే ఒకప్పుడు మున్సిపాలిటీ కార్యాలయంలో కొన్ని దశాబ్దాల కిందట అగ్గి పెట్టేవాళ్ళు ఫైల్ అన్నీ కూడా కాల్ చేయడానికి మరి అదే కోవలో కూడా దీన్ని ఆ మైనింగ్ చేయలేని పరిస్థితిలో కనీసం కొంత కంపోస్టు తగ్గుతుంది ఈ చెత్త అంతా అగ్గి వేయడం వల్ల తర్వాత దాని యొక్క మోతాదు తగ్గితే ఇది మేము చేసామని చెప్పుకోవడానికి ఏదో పెద్ద మతలబ్ ఉంది దీని రేపు ప్రభుత్వం వచ్చింది ఈరోజే మరి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నా ఈ ఇరవై ఆరు కోట్ల రూపాయల యొక్క కంపోస్టెడ్ కుంభకోణం మీద దర్యాప్తు జరగాలి దీని వెనక ఎవరున్నారో దీని మీద విచారం జరపాలి అసలు ఇది ఒక పెద్ద భారీ కుంభకోణంగా భావిస్తున్నాం ఎందుకంటే ఇది ప్రభుత్వ నిధులు ప్రజలు కట్టేటువంటి పనుల ద్వారా వచ్చే నిధులు వీటి మీద మీరు చర్య తీసుకొని దీని మీద ఒక మంచి నిజాయితీ కలిగిన అధికారులతో మీరు దీని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా ఇప్పటికిప్పుడే మరి ఈ విధంగా ఉన్నటువంటిది ఈ ఆహుతి ఈ అగ్ని గుండం ఏదైతే ఉందో ఇంకా తరిగేదట్లేదు కనీసం ఫైర్ ఇంజన్లన్న పంపించి వెంటనే ఆర్పించాలనేటువంటి ఆలోచనల ఎక్కువ అగ్నిమాపక దళాలు కూడా మీరు ఇంతవరకు ఆదేశాలు ఇచ్చినట్లు కనపడడంలా అంటే ఈ విధంగా ఈ చుట్టూ ఉన్నటువంటి ఈ యొక్క ఫ్యాక్టరీలు తర్వాత చుట్టూ ఉన్నటువంటి గోడౌన్లు ప్రజలు రాజీవ్ కాలనీ తరతర ఉన్నటువంటి గ్రామ ప్రజలు నగర ప్రజలు పాతూరు అంతా కూడా ఈ దుర్గంధపూరిత వాతావరణంలోనూ ఈ కాలుష్యంలోనూ మరి అనారోగ్యానికి గురి కావాల్సిందేనా ఒకసారి మానవతా దృక్పథంతో ఆలోచించారని చెప్పి కూడా నేను ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా ఆలోచ వాళ్ళకి అభ్యర్థిస్తున్నా దయచేసి దీని మీద రాగద్వేషాలకు అతీతంగా వెంటనే అగ్నిమాపక సిబ్బందిని అలర్ట్ చేసైనా దీన్ని మంటలార్పండి అదేవిధంగా ఈ యొక్క పొగ తగ్గించండి అక్కడ పోయి లేదా మీకు ప్రాక్టికల్గా మేము ఏదో దీన్ని కూడా రాజకీయంలో చేస్తున్నామంటే మీరు వెళ్ళి పది నిమిషాలు కదా ఐదు నిమిషాలు టైం పెట్టుకొని పైన మాస్క్ లేకుండా మాస్క్తో సహా సరే ఆ గుట్ట మీద మీరు ఉన్నారంటే నిజంగానే మేము మేము ఇచ్చినటువంటి ఆరోపణ తప్పని చెప్పి నేను ప్రజలకు క్షమాపణ చెప్తాను వెంటనే దీని మీద మీరు మరి ప్రజాప్రతినిధులు కానీ ఉన్నతాధికారులు కానీ రాండి చూడండి ఈ విధమైనటువంటి పరిస్థితి రావడం బాధాకరం ఈ దీని మీద ఈ పెద్ద స్కామ్ ఇది దీని మీద తప్పకుండా రేపు ప్రభు మీరు చర్యలు తీసుకోపోయినా రేపు ప్రభుత్వం వస్తేనే ఆ నయా పైసాతో సహా ఆ డబ్బులు రాబడతాం ఎక్కడ ఏం జరిగిందో దీని మీద ఎంక్వైరీ చేస్తాం ప్రజల డబ్బుల్ని ప్రజలకే ఖర్చు వేం చేస్తాం